రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో కథ మరో మలుపు తిరిగింది. ఇక ఆస్తి మనదైపోతుంది అనుకున్న టైంలో లాయర్ వాళ్ళిద్దరు చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే కానీ ఆస్తి మీదవ్వదు అని ఒక షాక్ ఇస్తాడు. ఇంతలో సిఐ వచ్చి మరో షాక్ ఇస్తాడు. రాత్రి నుంచి Ramalakshmi Seethakanth phone switch off వస్తుంది, మీ నుంచి ప్రమాదం ఉందని రామలక్ష్మి నాకు ముందే చెప్పింది, ఏం చేశారో చెప్పండి అంటే ఆవేశంలో శ్రీలత నిజం చెప్పేస్తుంది, యాక్సిడెంట్ అయి చనిపోయారు అన్నట్టుగా ఒక్కసారిగా దొరికిపోతారనమాట. అయితే సిఐ నాకు ఫస్ట్ నుంచి అనుమానమే, మీరు మారారు అంటే నేను నమ్మను, పదండి స్టేషన్కి, మీకు మర్యాద చేస్తే కానీ మీరు నిజాలు బయట పెట్టరు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఫోన్ రావడం, సీతాకాంత్ బ్రతికే ఉన్నాడు అని తెలియడం, హాస్పిటల్కి హుటాహుటిన వెళ్ళడం, అక్కడ సీతాకాంత్ని చూడడం, శ్రీలత వాళ్ళకి ఇదొక పెద్ద షాక్ అయిపోతుంది. ఏంటి సీతాకాంత్ బ్రతికే ఉన్నాడా, మరి రామలక్ష్మి ఏది, రామలక్ష్మి చనిపోయిందా, పోనీలే ఇదొక రకంగా మనకు మంచిదే అన్నట్టు అనుకుంటూ ఉంటారనమాట. అయితే సీతాకాంత్ స్పృహలోకి వచ్చిన తర్వాత రామలక్ష్మి రామలక్ష్మి అని కలవరిస్తూ ఉంటాడు. చనిపోయిన దాని గురించే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నా ప్రాణం అడ్డేసి మరి మిమ్మల్ని కాపాడుకుంటాను అని చెప్పిన మాటలే పదే పదే సీతాకాంత్కి గుర్తొస్తూ ఉంటాయి. ఇదంతా ఎవరు చేయించారు, నా రామలక్ష్మి నాకు దూరం అయిపోయింది అని అంటూ ఉంటే సిఐ శ్రీలత వాళ్ళ మీద చెప్తాడు, వీళ్ళే కావాలని మిమ్మల్ని ఇలా చేశారు అంటే ఈ సీతాకాంత్ మరలా మొదటికే వస్తాడు. అసలు నమ్మడు, మా అమ్మ వాళ్ళు గతంలో అంటే తప్పు చేశారు, ఇప్పుడు మారిపోయారన్నట్టు మాట్లాడతారు. లేదురా నిజంగా అని చెప్పినా కూడా వినిపించుకోడనమాట. ఇక శ్రీ రామలక్ష్మి చనిపోయిందని పక్కాగా నిర్ధారించేసుకుంటారు. కానీ డెడ్ బాడీ దొరకదు, ఆచూకీ దొరకదు, ఏమి దొరకదు, కానీ చనిపోయిందని అయితే అనుకుంటారు. ఇక పూజారిని పిలిపించి ఇంక మిగిలిన కార్యక్రమాలు ఉంటాయి కదా, అంత్యక్రియలు అలాంటివి చేర్పించాలన్నట్టు చూస్తూ ఉంటే సీతాకాంత్ రామలక్ష్మి ఆఖరి మాటలు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అసలు ఈ గండం నుంచి మనం బయటపడాలి అంటే సీతను కంటికి రెప్పలా మనం కాపాడుకుంటే ఆ సీఐ నుంచి మనం మనల్ని రక్షించుకోగలం, మన మీద అనుమానం రాకుండా ఉంటుంది అని శ్రీలత మరింత యాక్టింగ్ అయితే మొదలు పెట్టేస్తుంది అనమాట. ఇంకా సీత నమ్మేసేలాగా అసలు రామలక్ష్మికి ఏం జరగలేదు వీళ్ళ వల్ల అన్నట్టు నమ్మడానికి.